Hi guys, welcome to T Square Vibes. ఈరోజు మన వీడియోలో ప్రతి అమ్మాయి క్యారీ చేయాల్సిన కొన్ని బేసిక్ ఐటమ్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ చూపిస్తున్నా కదా ఈ ఐటమ్స్, ఈ ఐటమ్స్లో ఒక్కొక్క దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్ ఈ హెయిర్ బ్యాండ్. లైక్ మనం హెయిర్ లీవ్ చేసుకుంటూ ఉంటాం కదా, సో అప్పుడు ఈ హెయిర్ బ్యాండ్ ఎప్పుడైనా చిరాగ్గా చిరాగ్గా ఉంటుంది, జుట్టు మీద పడడం వాటికి అవాయిడ్ చేయడానికి ఈ హెయిర్ బ్యాండ్ క్యారీ చేయాలి. ఈ హెయిర్ బ్యాండ్ మనం బ్రాస్లెట్ కింద కానీ హ్యాండ్కి పెట్టేసుకొని యూజ్ ఉన్నప్పుడు తీసి పెట్టుకోవడమే అంతే. And next thing lip balm. Lip balm దేనికి అంటే లైక్ లిప్స్ని హైడ్రేట్ చేయడం కోసం యూస్ చేయాలి. ఈ why Nivea అంటే I like this thing. And ఇదే కాదు, మీరు చాలా లిప్ బామ్స్ వాడచ్చు, బట్ I నేనేం చెప్తున్నా అంటే లిప్ బామ్ ఒకటి క్యారీ చేయాలి. అండ్ సావ్లాన్, ఇది శానిటైజర్. జస్ట్ మనం అప్పుడప్పుడు చెయ్యి కడుక్కోవడానికి ఎక్కడ ఏం లేకపోయినా అండ్ మనం ఏవేవో టచ్ చేస్తూ ఉంటాం, కీబోర్డ్ టచ్ చేస్తాం, అందులో చాలా డస్ట్ అవన్నీ ఉంటాయి. అవి ఏ- ఏ చిన్న శానిటైజర్ క్యారీ చేస్తే we can avoid virus and viral fevers, many things. So it's better to carry small sanitizer with you. And ఇంకొకటి ఏంటి అంటే like these are wet wipes. Wet wipes ఏంటి అంటే మనం ఎప్పుడైనా చిరాగ్గా చెమటగా సాయంత్రం వరకు అలా కూర్చొని కూర్చొని చిరాకు వస్తుంది, ఎప్పుడైనా గేమ్స్కి వెళ్తున్నప్పుడు ఫుల్ స్వెట్టి స్వెట్టీగా ఉంటుంది. ది- ఈ ఒక్క why wet wipe like it will clean all the dust present on your face. Okay, and lipstick. మనది లిప్స్టిక్ ఎప్పుడు పెట్టుకుంటాం, తింటాం, తర్వాత పోతూ ఉంటుంది. సో జస్ట్ లిప్స్టిక్ క్యారీ చేయండి ఒకటి. ఇంకా ఇవి జుడియోలో I bought this lipsticks. Like these are very small and easy to carry and I like the shades as well. Shades కూడా like they are too good. And wallet to carry cash, అంటే ఎప్పుడు యూపీఐ పనిచేస్తుందన్న గ్యారంటీ లేదు, so carry wallet. And finally this is a handkerchief and face towel as well. You can use it like that, and very soft, it's very gentle to use on your skin and face. Like I ఇవి బేసిక్ ఐటమ్స్. లైక్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please subscribe our channel and hit the bell icon for more updates.